నాకు ఈ అవకాశం వచ్చినట్టు మన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ కూడిన సేవకులకు, పరిశుద్ధ సంగమునకు మరి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలను తెలియజేసుకుంటున్నానండి. అయితే మరి మరి కూటం ప్రతి సంవత్సరం కూడా మరి ఏప్రిల్ నెల మరి పదహారో తారీఖు కూటం జరుగుద్దండి. మరి కూటము జరగక ముందు మరి మేమండి ఎదర మరి తాటకింట్లో ఉండేవారమండి. నాకు మరి వివాహం అయిన తర్వాత మరి అందరం కూడా మరి ఆ తాటకింట్లో ఉండేవాళ్ళమండి ఎదర. మరి ఆ తాటకింట్లో ఉంటుండగా మరి మా మరి మాకిద్దరు అబ్బాయిలు పుట్టారండి. మరి మూడో కానుపు మరి మా మరి నా భార్య మూడో కానుపు గర్భము ధరించినప్పుడు మరి ఆడపిల్ల కావాలని మేము కోరుకున్నామండి. ఆడపిల్ల కావాలి అని ఆశపడినప్పుడు మరి ముందుగా మరి మా మా పెద్దన్నయ్యకి ఆడపిల్ల పుట్టి పుట్టి ఒక మరి సంవత్సరం రెండు సంవత్సరాలు ఉందండి. ఉండే పిల్ల చనిపోయింది. మరి తర్వాత మరి నాకన్నా పెద్ద ఆయనకి కూడా మరి ఆడపిల్ల పుట్టిందండి. ఆడపిల్ల పుట్టినాక మరి ఆ పిల్ల పెద్ద అయిన తర్వాత మరి ఆయన చనిపో ఆయన చనిపోయాడండి. మరి మూడో కానుపు మాకు ఆడపిల్ల కావాలని మేము ఆశపడ్డామండి. ఆశ కలిగి మరి ఆ మూడో కానుపు ఆడపిల్ల పుట్టి మరి అందరం కూడా క్షేమమ్మగుంటే మరి ఆ పిల్ల యొక్క పుట్టినరోజుకి మరి ఆ కుమార్తె పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం కూడా మరి అలా పుట్టినరోజుకి కూటమ్మ ఏర్పాటు చేసుకుని మరి ఆ దేవుని కనపరుస్తామని మేము మరి దేవుని దగ్గర మరి తీర్మానం చేసుకోవడం జరిగిందండి. మరి అలాగనే మూడో కానుపు మరి ఆడపిల్ల మరి నజరేణి పుట్టిందండి. నజరేణి పుట్టిన తర్వాత మరి మా అప్పుడికి నజరేణి పుట్టక మునుపు మరి మాకు సరైన పరిస్థితులు కూడా లేవండి. మరి అందరం కూడా తాటాకింట్లో ఉండేవాళ్ళం. మరి సరైన మరి ఏర్పాటు లేదు, ఉండటానికి ఇల్లు లేదు, సరైన పొజిషన్ కూడా మాకు లేదండి. మరి అక్మద్ది పుట్టిన తర్వాత మరి అక్మద్దిగా పుట్టిన రోజు ప్రతి సంవత్సరం కూడా మరి ఆ తాటాకింట్లోనే కూటం పెట్టేవారమండి ఎదర. ఆ తాటాకింట్లోనే ఏప్రిల్ నెల పదహారో తారీఖు మరి ఆ కుమార్తెగా పుట్టినరోజు కూటము ఏర్పాటు చేసి మళ్ళా దేవుని కనపరచడం ద్వారా మరి అప్పటి నుంచి కూడా మరి దేవుడు మమ్మలను అంచెలంచెలుగా దీవించాడండి. మరి ఇక ఆ కూటం పెడతాం మొదలెట్టిన తర్వాత మరి ఆ తాటాకింట్లోనే ఉంటూ మరి ఇక్కడ వెనకాల మరి గృహం కట్టుకోవడం కూడా జరిగిందండి. మరి ఇక కుమార్తెగా పుట్టినరోజు మరి జరుపుకుంటాం ద్వారా మరి మా ఆడపిల్ల కానాల్సి లేదనుకున్న మాకు మమ్మలను నన్ను మరి నా భార్యని నా బిడ్డలను మాకు పుట్టిన కుమార్తెని కూడా మరి దేవుడు ఎంతగానో క్షేమమ్మ ఉంచాడండి. క్షేమమ్మ ఉంచడమే కాకోకుండా మరి ఆ కుమార్తెగా పుట్టినరోజు కూటాన్ని ఇంత గ్రాండ్గా జరపటం ద్వారా దేవుడు మమ్మలను ఇల్లు లేని ఉండటానికి ఇల్లు లేని మాకు మళ్ళీ ఇల్లు ఇచ్చాడండి. అన్నీ కూడా మాకు ఏమీ లేనటువంటి స్థితిలో పడిన మాకు ఈ రోజున మరి అన్నీ కూడా మరి దేవుడు మాకు సమకూర్చాడండి. ఇవన్నీ కూడా మరి ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన ద్వారా మరి మాకు ఈ ప్రతి సంవత్సరం కూడా మరి తండ్రి గారు మాకు తెలియజేశారన్నప్పుడయ్యా, మరి ప్రతి సంవత్సరం కుమార్తె పుట్టినరోజుకి మరి కూటమి ఏర్పాటు చేసుకోండి, ఎలాంటి కీడులనే రాకోకుండా దేవుడే కొట్టేస్తాడని మన తండ్రి గారు చెప్పినప్పుడు మన అయ్యగారు మన అమ్మగారి యొక్క మాట మేమని ఈ కూటాన్ని ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం ద్వారా మరి దేవుడు మాకు అన్నీ కూడా మరి ఇచ్చాడండి. ఈరోజు కూటానికి కూడా మరి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మొన్నే మరి మూడు రోజులు కూటాలు జరిగినాయండి. అయినా సరే మరి కూటమి ఎలాగైనా సరే చెయ్యాలి అనే పట్టుదలతో మరి పూనుకున్నప్పుడు ఈ కూటానికి కావాల్సిన సమస్య ఏర్పాట్లు కూడా మరి మరి దేవుడే తీసుకొచ్చాడండి. మరి కూటాన్ని రీతిగా మరి దేవుని ద్వారా ఈ కూటాన్ని రీతిగా దేవుడు జరిపిస్తున్నారండి. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు మరి ఇక్కడ జరుగుతున్న ఈ కూటానికి పరిచర్య చేసిన బిడ్డలందరికీ కూడా మరి పురుషులు స్త్రీలు చాలా మంది వంట పరిచర్య కానీ మరి ఇక్కడ చాలా పరిచర్య చేశారండి. వారందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలను తెలియజేసుకుంటున్నాను. మరి కూటానికి ఇక్కడ కూడి వచ్చిన మనకి ఆత్మీయ తండ్రి గారికి తల్లి గారికి కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా మరి రాబోయే రోజులలో మరి కూటమి ఇంకా గ్రాండ్గా మేము జరుపుకోవాలని మరి ఇక్కడ కూర్చున్న ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు ఇక్కడ సేవకులు సంఘస్థులందరూ కూడా మరి మా కొరకు మా కుటుంబం కొరకు మరి మా సేవ కొరకు కూడా మరి మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా అడిగి వేడుకుంటున్నానండి. దేవునికి స్తోత్రం. చిన్న సాక్ష్యం దేవుడి దీవించను గాక. మీ అందరికీ నా వందనాలండి.